హాయ్ హలో అందరికీ. ఇక్కడైతే మంత్రాలయం నుండి రిటర్న్ వస్తున్నాం అనమాట. కర్నూలు నుండి ఒక 10-15 కిలోమీటర్స్ దూరంలో సల్కాపురం ఊరు ఉంటుందండి. అక్కడ సాయిబాబా టెంపుల్ ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. అక్కడికి వెళ్తున్నాం అనమాట. అంటే వచ్చే దారిలోనే ఇంకా ఆ రోజు గురు పౌర్ణమి కదా, సాయిబాబా టెంపుల్ కూడా చూసుకొని వెళ్దామని అక్కడ ఆగారనమాట. ఇక్కడ చూడండి పొలాలు ఎంత బాగున్నాయి, వర్షం వచ్చింది కదా. ఇంకా నేనైతే ఈ రెండు చేతులు మళ్ళీ చూపిస్తున్నా బాగున్నాయా అని. సో సాయిబాబా టెంపుల్కి వచ్చేసాం చూడండి, ఎంత బాగున్నారు కదా బాబా. ఇక్కడైతే మేము ఇంకా బయట వస్తున్నాం అనమాట. ఇక్కడ బయట నుండి టెంపుల్ బాబా అంటే మా పెద్ద బాబు ముందే వెళ్ళాడు, కొంచెం తీసుకెళ్ళాడు అనమాట. ఇంకా ఇక్కడ బయట నుండి ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ బయట ఇలా బాబాని పెట్టారు. తర్వాత ఇక్కడ అందరూ మొక్కుని లోపలికి వెళ్తున్నారు అనమాట. ఇంక ఇక్కడ కొంచెం అందరూ టీ ఇస్తున్నారనమాట. టీ తాగురండి అని పిలిచారు. సరే తాగుదాం ఉండండి అని వెళ్ళామన్నమాట. టీను బొరుగులు స్నాక్స్ పెట్టారనమాట అక్కడ. మేమైతే టీ తాగాము, పిల్లలు బొరుగులు తిన్నారు. ఇంకా తాగేసి వెళ్దామని వెళ్తున్నాం అనమాట. ఇక్కడ అంతా మధ్యాహ్నం భోజనాలు జరిగాయంట. ఇంకా మనకి గురు పౌర్ణమి రోజు భోజనాలు జరుగుతాయి కదా, చాలా బాగా పెట్టారని మాట్లాడుకుంటున్నారు. అందరు వెళ్ళిపోయారు. సాయంత్రం 5:30 ఏమో అవుతుందన్నమాట. అందుకే ఇంకా కొంతమందే ఉన్నారు. సాయంత్రం దర్శనం చేసుకునే వచ్చిన వాళ్ళందరూ వస్తున్నారు. ఇంకా ఇక్కడ టీ బొరుగులు తాగేశారు, తిన్నారనమాట. కొంతమంది ఇక్కడైతే అదిగో ఈ ఆండా నిండా చేశారండి బొరుగులు. ఇక్కడ టీ పెట్టారు. మేమైతే టీ తీసుకున్నా, మా ఆయనకి అందరికి పిల్లలకి ఇద్దామని. బొరుగులు, కారం బొరుగులు చూడండి. ఇంకా అక్కడ అయిపోయినాక లోపలికి వచ్చాము. ఇక్కడ బాబాని ఇలా పైకి వెళ్ళి కూడా మొక్కొని ఇస్తున్నారు చూడండి, ఎంత బాగా. చాలా హ్యాపీ అనిపించింది మాకు గురు పౌర్ణమి రోజు ఇంత బాగా దర్శనం అయింది. మధ్యలో చూడండి ఎంత బాగా ముగ్గు పెట్టారు కదా. బయట అయితే ఇంకా బాబా టెంపుల్కి బయట ఇలా పెట్టారు. ఇక్కడ మధ్యాహ్నం పూజలు జరిగాయంట. అందరూ కూర్చొని పూజలు చేస్తారు కదా. ఇక్కడ బాగా పెద్దగా స్టేజ్ చేసి బాగా పెద్దగా చేశారు. ఇక్కడైతే స్తూపం అన్నమాట బాబా వారిది. ఓం సాయిరామ్ అని బుక్కులు రాస్తారు కదా, ఈ స్తూపంలో పెడతారంట రాసిన వేటివన్నీ. నేను కూడా చాలాసార్లు రాశాను. ఇక్కడ బాబాకి కింద ఇలా ఓపెన్ ఉందనమాట, అక్కడ పెడతారంట రాసిన బుక్కులన్నీ. నాకైతే తెలియదు కానీ ఇక్కడ పెడతారని అక్క వాళ్ళు చెప్పారు. ఇంకా ఇక్కడ బుక్స్ పెట్టడానికి స్తూపం అనమాట. దీని లోపల అంతా బుక్స్లే ఉంటాయి, పెడతారంట. ఈ నాకైతే ఫస్ట్ టైం చూడడం చాలా మంచిగా అనిపించింది చూసినప్పుడు. అంటే మనం ఏదైనా ఫస్ట్గా పోయినప్పుడు చాలా మంచిగా అనిపిస్తుంది కదా. అది కాక నేను చూడలేదు సాయిబాబా టెంపుల్ ఇక్కడ. ఊరికి పోయేటప్పుడు ఇలా దారిలో చూసా దూరం నుండి అంతే. ఎప్పుడైనా దేవనకొండకు పోయేటప్పుడు దారిలో చూసేదాన్ని అంతవరకే. ఈ టెంపుల్కి రావడం ఫస్ట్ టైం అనమాట. మేమందరం ఫస్ట్ టైమే వచ్చాము. ఇక్కడ బయట పెద్దగా పాదాలు ఉన్నాయన్నమాట. మా పెద్ద బాబు అయితే ఇంకా అదేంది వీడియో తీస్తున్నాడు అనమాట. చూడండి అలా పైన స్తూపం అలా పొడుగుంటే అక్కడ పైన సాయిబాబా.